యావత్ క్రైస్తవ ప్రపంచం ఒక గొప్ప దైవజనుని కోల్పోయింది. కేవలం ఆంధ్రప్రదేశ్లో ఉంటున్న క్రైస్తవులే కాదు, కేవలము తెలంగాణలో ఉంటున్న క్రైస్తవులే కాదు, ప్రపంచంలో తెలుగు భాష, హిందీ భాష, ఉర్దూ భాష తెలిసిన వారందరూ కూడా ఒక గొప్ప దైవజనుణ్ణి కోల్పోయారు. దైవజనులు ప్రవీణ్ పగడాల దైవజనుల గురించి మనం వింటున్నప్పుడు సోషల్ మీడియాలో కానీ యూట్యూబ్లో కానీ ఆయన జీవితం గురించి ఎన్నో విషయాలు, మనకి తెలియని ఎన్నో గొప్ప సంగతులు ఈ కొద్ది రోజుల్లో మనము నేర్చుకున్నాం. దైవజనులు ప్రవీణ్ గారి గురించి నేను సోషల్ మీడియాలో వింటున్నప్పుడు దేవుడు వారిని నార్త్ ఇండియా వెళ్ళి సేవ చేయమన్నప్పుడు నేను నార్త్ ఇండియాకు వెళ్ళను అని అనకుండా అక్కడ దైవజనులు ప్రవీణ్ గారికి తెలిసిన వారు ఎవరూ లేకపోయినప్పటికీ కూడా దేవుడు వెళ్ళమంటున్నాడు, నేను వెళ్ళాలన్న ఉద్దేశంతో నార్త్ ఇండియాకు వెళ్ళి దాదాపు ఒక 3 రోజులు రైల్వే స్టేషన్లోనే వారుండి ఆ తర్వాత అక్కడ సేవను చేయడం ప్రారంభించారు. నార్త్ ఇండియాలో అనేక ప్రాంతాలలో నిజమైన దేవుని గురించి ప్రకటించి ఆ ప్రాంతంలో ఉన్న అనేక మందిని వారు ప్రభు వైపు తిప్పగలిగారు, రక్షణ మార్గంలోకి నడిపించారు అనే మాట చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి కూడా లేదు. వారి జీవితంలో అనేకమైన సంఘటనలు నేను వింటున్నప్పుడు ఒక సంగతి నన్ను బాగా ఆలోచింపజేసింది. ఆయన సేవకు వచ్చిన ప్రారంభ దినాలలో వారి పెద్ద కుమార్తె అనుకుంటా బహుశా ఏదో ఒక బలహీనత వచ్చి ఇబ్బంది పడుతున్న వేళ ఆ కుమార్తె యొక్క బలహీనతను చూచి ఒక తండ్రిగా ఆయన తట్టుకోలేక అప్పటికి దేవుడు వారికి ఇచ్చిన ఒక కారులో కొంచెం దూరం ప్రయాణం చేసి ఆ కారులోని వారు భయంకరంగా అరిచినట్లుగా మనం వింటున్నాం. అంటే దేవుణ్ణి ఇలా అడుగుతున్నారు ఆయన, దేవుడా, నువ్వు చెప్పినట్టుగా నేను నార్త్ ఇండియాకు సేవకు వచ్చాను కదా, నువ్వు చెప్పినట్టుగానే నేను సేవ చేస్తున్నాను కదా, ఎందుకు నా కుమార్తెకి ఇలాంటి బలహీనత వచ్చింది? నేను నీ చెప్పిన వాక్యానుసారంగానే నేను బోధ చేస్తున్నాను కదా, నువ్వు ఏ మాట అయితే చెప్పావో అదే మాట నేను ప్రజలకు తెలియపరుస్తున్నాను కదా, ఎందుకు నా కుమార్తెకి ఇలాంటి బలహీనత వచ్చిందని దేవుణ్ణి అడుగుతున్న వేళ ఆయన ఒక తండ్రిగా ఎంత తపన పడిపోయి ఉంటాడో కాస్త మనం ఆలోచించాలి. దైవజనుడిగా కాస్త పక్కన పెట్టండి. ఒక తండ్రిగా తన కుమార్తెకి ఆ బలహీనత కలిగిన సందర్భంలో వారు ఎంత బాధపడుంటారు. అయినా సరే దేవుని పరిచర్యలో ఒక్కడుగు కూడా వెనకంజ వేయలేదు. సేవలో వారు ఎన్నో త్యాగాలు చేశారు, సేవలో ఎన్నెన్నో సమస్యలను ఎదుర్కొన్నారు. ఒక రకమైన సమస్య కాదు, ఆయన అన్ని వర్గాల నుండి కూడా ఆయన ఎన్నో రకాలైన సమస్యలను ఎదుర్కొన్నాడు. ఎందుకు అని అంటే ఆయన ఉన్నది ఉన్నట్టుగా చెప్తే అది ఎవరికి నచ్చలేదు. మా గురించి చెప్తే నువ్వెవరువు అన్నట్టుగా చాలా సందర్భాల్లో ఫోన్ చేసి బెదిరింపులు కూడా చేశారన్న సంగతి మనం వింటున్నాం. కానీ దైవజనుని యొక్క ప్రసంగ శైలిని మనం కాస్త గమనించగలిగితే అందరికీ అర్థమయ్యే రీతిలో వాక్యాన్ని చాలా చాలా సులభమైన పద్ధతిలో ఆయన వాక్యాన్ని వివరించడం అసలు క్రైస్తవ ప్రపంచానికి దేవుడిచ్చిన ఒక గొప్ప వరం. అలాంటి దైవజనుని కోల్పోయాము కాబట్టి ఈ రోజుకి కూడా ఆయన మరణము దైవ సేవకులుగా ఏంటి, సంఘ విశ్వాసులుగా ఏంటి జీర్ణించుకోలేకపోతున్నాం. ఆయన మరణాన్ని ఇంకా ఇంకా మనము జీర్ణించుకోలేని పరిస్థితుల్లో ఉన్నాం. కానీ నేను అంటాను, ఒక గొప్ప దైవజనుని మనం కోల్పోయిన మాట వాస్తవమైనప్పటికీ కూడా ఆ దైవజనుల్లో నుండి ఈ రోజున దేవుని సేవ చేస్తున్న సేవకులమైన మనం కొన్ని విషయాలు నేర్చుకోవాలి. అది మనం ఆయనకి నిజమైన నివాళి అని నేను అనుకుంటాను.
ఆయనకి నిజమైన నివాళి ఏంటి అని అంటే, ఆయన చేసినట్టుగా మనం సేవ చేయలేం. వాస్తవంగా చెప్పాలంటే 100కి 100% ఆయన చేసినంత సమర్పణతో, ఆయన చేసిన త్యాగంతో, ఆయనకున్న డెడికేషన్తో ఈనాడు సేవకులుగా ఉన్న మనం సేవ చేయాలంటే అది మన వల్ల కాకపోవచ్చు. వాస్తవంగా చెప్పాలంటే అంత సమర్పణతో మనం చేయకపోయినా కొద్ది శాతమైన దేవుడు మనకి ఏ సంఘాల్లో అయితే ఇచ్చాడో, ఏ గ్రామాల్లో అయితే సేవ చేయమని దేవుడు మనకు అప్పగించాడో ఆ గ్రామంలో ఆ దైవజనుని యొక్క మాదిరిని మనము నేర్చుకుని సమర్పణతో, త్యాగంతో దేవుని సేవ చేయగలిగితే దైవజనుడు ప్రవీణ్ గారు ఎంతమందిని ప్రభావితం చేశారో మనం కూడా సేవకులుగా అనేక మందిని ప్రభావితం చేయగలిగే కృప దేవుడు మనకిచ్చునుగాక. ఆయన బ్రతుకున్నప్పుడు సేవ చేశాడు, ఆయన చనిపోయి కూడా సేవ చేస్తున్నాడు. విచిత్రమైన మాట, ఆలోచించదగ్గ మాట. నేను అంటాను, బ్రతుకున్నప్పుడు ఆయన ఎన్ని లక్షల మందికి యేసు ప్రభుని పరిచయం చేశాడు, ఆయన చనిపోయిన తర్వాత కూడా అనేక మందికి యేసుని పరిచయం చేస్తున్నాడు ఆయన. ఎందుకంటే గడిచిన ఒక 5 రోజుల నుంచి సోషల్ మీడియా మనం చూస్తుంటే ప్రవీణ్ గారి గురించే, యూట్యూబ్ ఓపెన్ చేస్తుంటే ప్రవీణ్ గారి గురించే, ఏ న్యూస్ ఛానల్ ఓపెన్ చేసినా ప్రవీణ్ గారి గురించే. ఇప్పుడు ప్రవీణ్ గారి గురించి తెలియని చాలామంది అసలు ఈయన ఎవరో, ఈయన ప్రసంగం ఎలా ఉంది, అసలు ఈయన ఎవరు, ఏం చేశారు అని ఈయన మీద పరిశోధన చేయడం మొదలుపెట్టారు చాలామంది. అలా పరిశోధన చేస్తున్న చాలామందికి యేసు ప్రభు గురించి అర్థమైపోయింది. అంటే నేను అంటాను, ఆయన బ్రతుకున్నప్పుడు సేవ చేశాడు, ఆయన చనిపోయి కూడా సేవ చేస్తున్నాడు. సేవకుడంటే అలా ఉండాలి. చాలామంది అంటారు, కొంతమంది అంటున్నారు ఈ మధ్యకాలంలో ప్రవీణ్ గారిది మంచి మరణం కాదండి అని అంటారు. నేనంటాను, అది ఎలాంటి మరణమైనా కావచ్చు, కానీ ఆయన మరణము ద్వారా కూడా సువార్త ప్రకటించబడుతుంది. ఆయన మరణం ద్వారా కూడా ఎంతోమంది ప్రభువుని తెలుసుకోగలుగుతున్నారు. ఆయన బ్రతుకున్నప్పుడు యూట్యూబ్లో ఆయన ప్రసంగాలు వినిన వారి కంటే ఆయన చనిపోయిన తర్వాత అసలు ఈయన ఎవరు అని సెర్చింగ్ చేసి ఆయన ప్రసంగాలు వింటున్న వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇంకా చెప్పాలంటే మనకి ప్రవీణ్ పగడాల గారు అనే మాట మాత్రమే తెలుసు, ఆయన జీవితం ఏంటో మనకు తెలియదు చాలామందికి. ఇప్పుడు ఆయన చనిపోయిన తర్వాత ఓహో ఈయన నార్త్ ఇండియాకి వెళ్ళాడా, నార్త్ ఇండియాలో సేవ ఇలా చేశారా, ఈయనకి 2 సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయా, ఓ 10 మంది పిల్లల్ని దత్తతీన తీసుకున్నారా, ఆయన చదివిస్తున్నారా, ఈ విషయాలన్నీ మనకు ఎప్పుడు అర్థమైనాయి? ఆయన చనిపోయిన తర్వాతే మనకు తెలిసినాయి. అంటే ఆయన మరణం కూడా సువార్త ప్రకటిస్తుంది. ఎప్పటి వరకు? ఈ రోజు వరకు. ఇక ముందు కూడా ఆయన మరణము సువార్త ప్రకటించుకుంటూనే వెళుతుంది. ఒక గొప్ప దైవజనుడిగా దేవుడు అభిషేకించాడు కాబట్టి బ్రతుకుండగా దేవుడు వాడుకున్నాడు, చనిపోయినా దేవుడు ఆయన ద్వారా ఆయన పని జరిగించుకుంటున్నాడు. ఇప్పుడు నేను అంటాను, ఆయన గొప్ప దైవజనుడా కాదా? అంతే కదా. ఆయన గొప్ప దైవజనుడు కాకపోతే మనం కూడా రాం ఇక్కడికి. ఆయన గురించి ఇలాంటి కార్యక్రమాన్ని మనం పెట్టుకోం. ఇప్పుడు అంత గొప్ప దైవజనుడు దేవుడు మన ముందు మాదిరి పెట్టాడు. పౌలు గారిని మనం ఎవరూ చూడలా, ఆయన సేవ చేసిన విధానాన్ని చూసాం మనం. కానీ ప్రవీణ్ గారు లాంటి వాళ్ళని దేవుడు మన ముందు పెట్టాడు. సేవ ఎలా చేయాలి, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎలా తట్టుకోవాలి, సేవ గురించి ఎన్ని త్యాగాలు చేయాలి, ఇవన్నీ కొన్ని విషయాలు మనం నేర్చుకున్నాం. ఆ నేర్చుకున్న విషయాలు బట్టి మనం కూడా దేవుని సేవ బలంగా చేయగలిగితే ప్రవీణ్ గారిని వాడుకున్న దేవుడు మనలను మన ప్రాంతంలో గొప్పగా వాడుకునుగాక. నా మాట ఒక్కటే, ఆయన గురించి ఆయన చనిపోయారు కదా అని మనం ఆయన గురించి ఎంత ఆలోచించినా, ఆయన గురించి మనం ఎన్ని ప్రార్థనలు చేసినా ప్రయోజనం లేదు. బైబిలే చెప్పింది, చనిపోయిన వారి గురించి మనం ఎంత ప్రార్థన చేసినా మనకు ప్రయోజనమేం లేదు. కానీ ఆయన మన మీద ఎలాంటి ప్రభావాన్ని చూపించాడో, ఎలా సేవ చేయమని చెప్పాడో అవి మనం తెలుసుకుని నేర్చుకోగలిగితే మనం కూడా మన గ్రామాల్లో, మన ప్రాంతాల్లో ప్రవీణ్ గారిని వాడుకున్నట్టుగా దేవుడు నిశ్చయముగా ఆయన సేవ చేస్తున్న సేవకులుగా మనల్ని కూడా అలాగున వాడుకునే కృప నా దేవుడు మనందరికీ కలగచేయునుగాక. నా మాటలు ముగింపుకు తీసుకొస్తున్నా. ప్రవీణ్ గారి భార్య గారు పాస్టమ్మ గారు జెసికా ప్రవీణ్ గారు ఎలా ఉంటారో ఎవరికి తెలియదు. ఆ రోజు హైదరాబాదు పట్టణంలో బాప్టిస్ట్ చర్చిలో ఆయన భౌతిక శరీరాన్ని ఉంచినప్పుడు అసలు ఆ పాస్టమ్మ గారు వస్తారంటారా? ఇంతలో ఒక ఇంటర్వ్యూ నేను చూశాను. ప్రవీణ్ గారు పాస్టమ్మ గారిని కానీ పిల్లల్ని కానీ పబ్లిక్లో చూపించుకోవడానికి ఎప్పుడు ఆయన ఇష్టపడలేదన్న మాట విన్నాను. ఇప్పుడు ఆవిడ వస్తారా రారా అన్న సగ్ధిందంలో నేను బాగా ఆ వీడియో అంతా చూస్తున్నప్పుడు లైవ్ అంతా, ఈలోపు ఉన్నపాటున ఆవిడ వచ్చి నిలబడి ఓ మంచి మాట అన్నారు. ఆవిడ పలికిన అనేకమైన మాటల్లో ఒక శ్రేష్టమైన మాట, మేమందరినీ క్షమిస్తున్నాం. దేవునికి స్తోత్రం. మేమందరినీ క్షమిస్తున్నాం. అది ఎంత అద్భుతమైన మాట. ఆ మాట అనగలిగిన వాళ్ళు ఒక్క క్రైస్తవులే ఈ ప్రపంచంలో. ఒక్క క్రైస్తవులే అనగలరు. ఏ మాట అంటే మేము అందరినీ క్షమిస్తున్నాం.
కాస్త ఈ మాటలు వినండి. నా భర్త ఎలా చనిపోయాడో తెలియదు. ఒకవేళ ఎవరైనా ఏదైనా జరిగినా వాళ్ళను కూడా మేమేం చేస్తున్నాం? క్షమిస్తున్నాం. యేసయ్య చెప్పిన మాట వాళ్ళ జీవితంలో మనం చూడగలిగాం. దేవుడు తప్పక ఆ సోదరికి, వారిద్దరి బిడ్డలకు, వారి తల్లిగారికి, కుటుంబానికి నిశ్చయముగా నా దేవుడు ఆదరణ కలగ చేయునుగాక.